ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. కేవలము జ్ఞానశూన్యుడై గౌరవము మొదలైన వాటిని కోరుకుంటూ మఠాధిపతులై ఉండడము, గురువులై తిరగటము ఇటువంటివన్నీ కూడా మహాపాపకార్యాలే. ఎందుకు? జ్ఞానం లేని కారణము చేత మఠాధిపతులవ్వడం తప్పే కదా. ఎందుకు? ఆ మఠంలో చేరి ఆశ్రయం కోరేటువంటి వారికి వారికి ఆ పాప పరిహారాన్ని మరి వాని యొక్క జన్మ మరి రహితాన్ని చేయగలిగినటువంటి జ్ఞానం వాని యందు లేని కారణం చేత వాడు మహాపాపకార్యాన్ని ఆచరించిన వాడే అవుతాడు. అటువంటి వాడు ఓ దేవి ఘోరమైన నరకాలనే పొందుతూ ఉంటాడు అని పరమేశ్వరుడు పార్వతీమాతకు చెబుతూ ఈ యొక్క సంశయమైనటువంటి ఈ విషయాలలో ఏమాత్రము కూడా సంశయం లేదు. ఈ విషయాన్ని నువ్వు నమ్ము అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానం లేకుండా ఎవరికి బోధించడము కానీ, తను తరించకుండా ఇతరులను తరింపజేస్తానని మరి తను ప్రయత్నించడం కానీ, లేదా మఠాధిపతులే అందరినీ మోసం చేస్తూ కేవలం తన యొక్క పొట్ట పోసుకునే నిమిత్తమే కొనసాగడం కానీ ఇటువంటివన్నీ కూడా పాపహేతువే అని చెబుతూ, అంతేకాదు సన్యాసులను పరమహంసలు అంటారు. ఈ సన్యాసులు అనేటువంటిది పరమైనటువంటి పరబ్రహ్మమునందు ఏ విధంగా అంటే తామర పుష్పమునందు హంసములాగా హంసలులాగా విహరించేటువంటి వారులు ఎవరైతే ఉన్నారో వారలే పరమహంసలు. ఇక్కడ మనం సన్యాస షడ్విధ షడ్విధో భవతి అని కదా మనం చెప్పుకున్నాం. అయితే ఈ సన్యాసులలో ఆరు రకాలుగా ఉంటారు. కుటీచకుడు, బహూదకుడు, హంస, పరమహంస, తురీయాతీత, అవధూత. వీరంతా కూడా సన్యాసులే. అయితే వారు పరమహంసలు. ఈ పరమహంసలు అనేటువంటిది ఎలా ఉంటారంటే ఎవరైతే చాలా కాలం వరకు కూడా శ్రీ సద్గురుమూర్తిని సేవించి వాని యొక్క మరి సేవించి వారి యొక్క అనుగ్రహానికి ఎవరైతే పాత్రులవుతారో పాత్రులయ్యి మరి ఏ మహావాక్యాలు అనేటువంటివి చతుర్విధ మహావాక్యాలు ఏంటవి అన్నప్పుడు తత్వమసి, అహం బ్రహ్మస్మి, మరి ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనేటువంటిది. అంటే ఈ మహావాక్యోప వాక్యార్థ ఉపదేశాన్ని పొంది, అంటే శ్రీ గురుదేవుని సేవించినటువంటి వారికి, వారి యొక్క అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారికి మరి ప్రజ్ఞానం బ్రహ్మ నాలుగు వేదాల నుండి కూడా, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాల నుండి కూడా ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటిది ఐతరేయ ఉపనిషత్తు నుండి ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి విషయాన్ని తీశారు. మరి తరువాత అహం బ్రహ్మస్మి బృహద బృహదారణ్యోపనిషత్తు నుండి అహం బ్రహ్మస్మి అనే విషయాన్ని, అంతేకాదు తత్వమసి అనేటువంటి విషయాన్ని చాంద్యోగ్యోపనిషత్తు నుండి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటిది మాండుక్యోపనిషత్తు నుండి, ఇలాగా నాలుగు ఉపనిషత్తుల నుండి నాలుగు మహావాక్యాలు. వాక్యము అంటే అర్థాన్ని ఇచ్చేటువంటి కొన్ని పదాల సంపుటి వాక్యము. మహా గొప్పవైనటువంటి అర్థాలను స్ఫురింపజేసేటువంటిదే మహావాక్యము అని చెబుతూ, అయితే ఇక్కడ తత్వమసి అనేటువంటి మహావాక్యోప మరి మహావాక్యార్థ ఉపదేశాన్ని పొంది, ఇక్కడ తత్తు త్వమ్ము అసి, తత్వమసి అనేటువంటి పదంలో మూడు పదాలు ఉన్నాయి. తత్తు ఏ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ ఉన్నదో అది, త్వమ్ము నీవు, అసి అయ్యుంటివి. నీవు ఎవరు అంటే ఆ పరబ్రహ్మతత్వమే నీవు, కానీ నీవంటూ ప్రత్యేకముగా ఏమి లేవు అనే విషయాన్ని బోధిస్తూ, అది కూడా గురుదేవుని యొక్క అనుగ్రహ విశేషమైనటువంటి ప్రవచనము ద్వారా, అనుగ్రహ భాషణం ద్వారా వాడు ఆ యొక్క విషయాన్ని శ్రవణం చేసి మననం చేసి దాన్ని నిధిధ్యాసనం అనేటువంటి దాని ద్వారా దృఢపడి వాడు ఆ తత్వమునందు ఏకీకృతం కావడం అనే విషయాన్ని పొంది, అప్పుడు అహం బ్రహ్మస్మి బృహదారణ్యకోపనిషత్తు ఉపదేశించినటువంటి అంటే అహం బ్రహ్మ అస్మి అంటే అహం నేను, బ్రహ్మను అయితిని అంటే ఏ విధంగా అంటే తత్తు త్వమ్ము అసి ఏ విధంగా నీవు బ్రహ్మ పదార్థమే కానీ మరొక పదార్థం కావు నీవు, నీవు అనే ప్రత్యేకమైనటువంటి వస్తువు లేదు ఇక్కడ అన్నప్పుడు అక్కడ నేనేమై ఉన్నాను, సర్వవ్యాపకమైన బ్రహ్మం ఏదైతే ఉన్నదో నేను అదే అయ్యున్నాను. అహం బ్రహ్మస్మి నేను బ్రహ్మమునే అయ్యుంటిని అనే అఖండమైనటువంటి జ్ఞాన జ్ఞానశక్తి, అఖండమైన జ్ఞానము కలిగి ఉన్నారు అంటే ఆత్మజ్ఞానము కలిగినటువంటి వారే సన్యాసులు అని తెలియాలి. ఇక్కడ వారు ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా, కుటీచక స్థానంలో ఉన్నా, బహూదక స్థానంలో ఉన్నా, హంస స్థానంలో ఉన్నా, పరమహంసలైన తుర్యాతీతమైన అవధూతలైనప్పటికీ కూడా వారిని ఏమంటారు అంటే వారి యొక్క తీరు ప్రత్యేకమైనటువంటి చెరింపు. ఆ చరింపు ఎక్కడ? బ్రహ్మతత్వమునందే చరిస్తారు కాబట్టి అక్కడ వారిని పరమహంసలు అని చెప్పబడింది. అందుకే ఆ ఆత్మతత్వజ్ఞానం కలిగినటువంటి వారే సన్యాసులు. అంటే సర్వాన్ని వదిలివేయగలిగిన వారు, ప్రాపంచిక దృశ్య ప్రకృతి సంబంధమైన దేహ సంబంధమైన వాసనా సంబంధమైనటువంటి విషయాదులను సర్వంగా వదిలేన వదిలివేయబడ వదిలివేసినటువంటి వారు మాత్రమే సన్యాసులు అని తెలియవలేను. అంతేకాదు ఇక్కడ మరి ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటిది ఏంటి? స్వరూప స్థితిని తెలిసేటువంటిది, తెలియజేసేటువంటిది. ఈ స్వరూప స్థితి అంటే తన యొక్క స్థితి ఏంటి? జీవుడు, జగత్తు, మరి ఈశ్వరుడు అనేటువంటిది జీవ జగదీశ్వరులను గురించి తెలియజేసేటువంటిది ఏదైతే ఉన్నదో అదే ప్రజ్ఞానం బ్రహ్మ. అయమాత్మ బ్రహ్మ. అయం అంటే ఏ తత్వమైతే ఉన్నదో ఇక్కడ జీవుడు దేవుడు, జీవుని పరిష్కరిస్తే మిగిలేది దేవుడే. ఆ పారమార్థిక తత్వం అయం ఈ మరి ఆత్మ, ఇన్ ఈ ఆత్మ అనబడేటువంటిది ఇది బ్రహ్మము, బ్రహ్మ వస్తువే, ఇంకంతకు మించి మరొకటి లేదు అని మాండూక్యోపనిషత్తు ద్వారా ఉపదేశించబడి, అంతేకాదు ఈ యొక్క ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి విషయాల ద్వారా ఆత్మతత్వ జ్ఞానం కలిగినటువంటి వారే నిజమైనటువంటి సన్యాసులు అని తెలియవలెను. అలా కనుక జ్ఞానము లేకుండా బాహ్యములైనటువంటి ఏది కంటికి కనిపించేటువంటి నలుగురికి మరి ఆకర్షణీయంగా ఉండాలి అని వేసేటువంటి కాషాయవ వస్త్రాలు కానీ, దండము ధరించడం కానీ, కమండలం కానీ మొదలైనవి ధరించేటువంటి వారు కేవలం వేషధారులే అవుతారు. ఎటువంటి స్వయం త్యాజ్యం అనేటువంటిది లేకుండా ఉండేటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఇక వేషధారులే అని చెప్పబత పడతారు. అట్టివారు భుక్తికి ముక్తికి కూడా దూరులై భ్రష్టులవుతూనే ఉంటారు. మరి అటువంటి వారు వేషాలు మాత్రమే వేసుకున్నటువంటి వారు వాటిని మళ్ళీ కూడా సముపార్జించుకోవడం కోసం ఏయో ఏవో నాలుగు మాటలు వేరే వారి ద్వారా విని కానీ, ఏదైనా పుస్తకమునందు చదివి కానీ గుర్తులో ఉంచుకొని వాటిని గురించే వచిస్తారు. కానీ వారికి అనుభవపూర్వకంగా ఒక్క విషయం కూడా వాడికి అనుభూతం కాదు. అటువంటి వారు ఏం చేస్తారు? ఇటు సన్యాసి వేషంలో ఉన్నారు కాబట్టి అగ్నికార్యం చేయకూడదు. ఎక్కడో యాచన చేసుకొని వచ్చి మూడింట్లో, ఐదింట్లో, ఏడింట్లో, పదకొండింట్లో ఏదో ఒక విధంగా ఇళ్లల్లో భోజనము యాచన చేసుకొని వచ్చి భిక్ష చేసి భిక్ష తీసుకొని వాళ్ళ యొక్క శరీరం పోషించుకోవాలి. ఆ విధంగా మరి అటువంటి భుక్తి దొరక్క ఆకలితో అలమటిస్తూ వారిని వీరిని యాచిస్తూ వారి యొక్క జీవన ప్రమాణము జీవితకాలం అంతా యాచనకే ఉపయోగిస్తూ ముక్తితత్వాన్ని గురించి ఆలోచన చేయరు కాబట్టి వారు భుక్తికి లోటుగానే ఉంటారు, ముక్తితత్వాన్ని పొందరు. అంటే అటువంటి అజ్ఞానులైనటువంటి వారు, బాహ్యమైన వేషధారణలకే మాత్రమే పరిమితమైన వారు అజ్ఞానులే కదా అని చెబుతూ ఈ జ్ఞానోపాయాన్ని శ్రీకృష్ణ భగవానుడు కూడా ఏమని చెప్పారు భగవద్గీతలో అంటే, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షింతితే జ్ఞానం జ్ఞానేన తత్వదర్శినః. అంటే అటువంటి జ్ఞానాన్ని, ఏ జ్ఞానాన్ని? ఆత్మతత్వాన్ని పొందేటువంటి ఆత్మ నిరతిశయానందాల్లో స్థిరపడే జ్ఞానాన్ని మరి శ్రద్ధగా వినయంగా శ్రీ సద్గురుమూర్తి దగ్గరకు చేరి వారిని సమయం చూసి వినయపూర్వకంగా ప్రశ్న చేసి వానికి కలిగినటువంటి ప్రశ్నను చురుకుగా నిశితంగా చక్కగా ప్రశ్న చేసి వినయంతో కూడి దాని యొక్క సమాధానాన్ని తన యొక్క శ్రవణము మననము నిధిధ్యాసనము అనే అభ్యాసము ద్వారా దృఢపరుచుకొని ఆ విధంగా అటువంటి విషయం యొక్క తత్వాన్ని వాడు అది అవ్వాలి అని చెబుతూ, అంటే కేవలము ఇక్కడ ఇది జ్ఞానము మాత్రము లేకుండా గౌరవము మొదలైన వాటిని కోరి మఠాధిపతులు అవడం కానీ, గురువులై తిరగడం కానీ, మహాపాపాల పాపకార్యాలను చేసేటువంటి వాడు దేవి ఎప్పటికీ కూడా వాడు తరించడు, తరింపచేయలేడు అని సన్యాసి యొక్క లక్షణాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు నిత్యం బ్రహ్మ నిరాకారం నిర్గుణం బోధయేత్పరం భాసయద్ బ్రహ్మభావంచ దీపో దీపాంతరం యథా. లోకంలో తాను మాత్రమే తృప్తుడగుట స్వార్థపరత్వము అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగా అంటే ఏమని చెప్తారు? ఒరే వాడు వాడి కడుపే నింపుకుంటాడు, వాడి స్వార్థమే చూసుకుంటాడు, వాడి యొక్క విషయము తప్ప ఇతరులది పట్టించుకోడు అనే విషయాన్ని గురించి దాన్ని స్వార్థపరత్వము అనే చెప్తూ ఉంటారు. లోక ఇది లోకో లో లోకంలో ఉన్నటువంటి లౌకిక విషయం. అయితే తాను భుజించినంత మాత్రం చేత, తాను ధనికుడైనంత మాత్రము చేత, తాను విద్యావంతుడైనంత మాత్రము చేత చాలదు కదా. తను ఎటువంటి సుఖాన్ని పొందుతూ ఉన్నాడో అట్టి సుఖము ఇతరులకు కూడా కలగాలి లేదా కలిగించాలి అని కోరుకునేటువంటి వాడు వానిదే విశాలమైనటువంటి భావాలతో ఉన్నవాడు. ఆ భావాన్ని అనుసరించే ఇక్కడ ఈ తత్వాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే వేదాంత శాస్త్రమునందు జీవి యొక్క ధర్మం ఏంటి? తన యొక్క పరమమైనటువంటి ధర్మం, తన యొక్క స్వంత సదనమైనటువంటి పారమార్థిక తత్వాన్ని అన్వేషించి పరమార్థ తత్వంతోటి సత్యమునందు స్థిరపడి ఉండటం, అది స్వార్థం.
స్వ అర్థం అంటే తన యొక్క నిజమైనటువంటి అర్ధభావంతో కలిగి తాను అటువంటి ప్రవర్తన, అటువంటి నడత కలిగి దాని యందు చరించటము, బ్రహ్మభావమునందు మరి చరించడమే అది స్వార్థపూరితం. కానీ లౌకికమైన అర్థం స్వార్థపరత్వం అంటే తనకు తానే తిని, తనకు తానే తృప్తి చెంది, తనకు తానే నిద్రపోయి, తనకు తానే సంపాదించుకొని, తనకు తానే యశస్సు, కీర్తి, ప్రతిష్ట అనేటువంటి వాటి కోసం ప్రాకులాడి తన గురించి మాత్రమే, అంటే అది తను అంటే తనువుతో కూడా కూడుకొని ఉన్నది. ఈ దృశ్య సంబంధమైన విషయాల పట్ల ఉన్న ఆసక్తితో తనకి తృప్తి కలిగితేనే ఇతరులకు తృప్తి కలిగే విధంగా ఉండేటువంటి దానినే స్వార్థపరత్వం. ఇతరుల విషయం పట్టించుకోకుండా తనకు మాత్రం తృప్తి కలిగించుకునే విషయంలో దాన్ని స్వార్థపరత్వం అని చెప్తున్నారు. అంటే ఇక్కడ తాను తినినంత మాత్రాన, తాను ధనికుడైనంత మాత్రాన, మరి తనే విద్యావంతుడైనంత మాత్రాన చాలదు. ఎందుకు? తను భుజిస్తే ఇతరులు ఆకలి కూడా తీరాలి అని కోరగలగాలి, లేదా వీలైనంత వారికి ఆ పదార్థాన్ని అందించగలగాలి. తాను ధనికుడైనంత మాత్రాన తనకి ధనంతో, ధనం అనేటువంటిది ఏది? ధనమూలం మిదం జగత్. ధనముతోనే ప్రతి ఒక్క వస్తువు కూడా మరి అన్నింటికీ మూలమైనటువంటి వస్తువు ధనం. ఇంతకుముందు వస్తు మార్పిడి విధానం ఉండేది. నా దగ్గర ఒక వస్తువు ఉంటే ఆ వస్తువు తీసుకుని నాకు అవసరమైన వస్తువు నీ దగ్గర ఉంటే అది తీసుకుని నాకు ఉపయోగపెట్టుకునే వాళ్ళను. అట్లాంటిది కాకుండా ఇప్పుడు ఏ వస్తువు తీసుకోవాలన్నా అమ్మాలన్నా ధనమే మూలమైపోయింది. అందుకాబట్టి జ ఇక తాను ధనికుడైనంత మాత్రం చేత మరి అటువంటిది చాలదు. ఇతరుల యొక్క అవసరాలు తీరాలంటే వాడికి ధనం కావాలి. ఆ ధనం సంపాదించడానికి వానికి ఒక కార్యము, క్రియో, పనో కావాలి. ఆ పనిని వాడికి చూపించి వాడు కూడా ధనం సంపాదించుకోవడం చేత వాని యొక్క స్వ మరి సొంత అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అందుకే తాను తింటే తన కడుపు నిండుద్ది, తాను ప్రక్కవారికి పెడితే ప్రక్కవారితో కూడా కడుపు నిండుద్ది, తాను ధనికుడైతే తన అవసరాలు నెరవేరుతాయి. మరి ఇతరులు కూడా ధనికులైతే ధనం అనేది కొద్దో గొప్ప ఎంతైనా సరే అవసరాలు తీరాలంటే ధనమే మూలమై ఉన్నది. అట్లాగే తానొక్కడే విద్యావంతుడైతే మాత్రం చాలదు. ఎలాగా? తనకి విద్య తెలిస్తే ఏంటి అంటే విద్య అన్నది ఇక్కడ జ్ఞానపరమైన విద్య, మరి ప్రాపంచిక సంబంధమైన విద్య. ఇక్కడ మనం చెప్పుకునేటువంటి విద్య అయితే ప్రాపంచిక సంబంధమైన విద్య. ఈ ప్రాపంచికమైన సంబంధమైన విద్యలో కూడా ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలా అనుసరించాలి, ఏ విధంగా మనం అనుకున్నటువంటి ఆలోచన కార్యరూపంలో మనం దాన్ని సఫలీకృతం చేసుకోవాలి, ఇవన్నీ ఉండాలి అంటే లౌకికపరమైన ప్రాపంచిక సంబంధమైనటువంటి విద్య అనేది తప్పనిసరిగా ఉంటేనే సందర్భానుసారంగా నియమానుసారంగా దానిని మాట్లాడి ఆ పనిని నెరవేర్చుకొని రాగలిగినటువంటి శక్తి ప్రాపంచిక విద్యకు మాత్రం ఉన్నది. అందుకే తాను మాత్రమే విద్యావంతుడైతే ఏ పదవిని సాధించాలి, ఏ ధనాన్ని ఎలా సంపాదించాలి, ఎవరితో ఎంత మర్యాదగా మాట్లాడి గౌరవాన్ని పొందాలి, ఎవరి అవసరాలు తీర్చాలి, తన అవసరం వారి ద్వారా ఎలా రాబట్టుకోవాలి అనే విషయం అనేటువంటిది ప్రాపంచిక సంబంధమైన విద్య అనేది చాలా చక్కగా నేర్పుతుంది. ఆ విద్య అనేటువంటిది తనకొక్కడికి ఉంటే మాత్రం చాలదు. ఎందుకంటే తాను ఎటువంటి సుఖాన్ని పొందుతున్నాడో అటువంటి సుఖమే ఇతరులకు కూడా కలిగించాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. అలా కలిగి ఉండడమే ఒక అది ఎవరికుంటే వారికి విశాలమైన భావం ఉన్నట్లే. తను తింటేనే, తనకు ధనం ఉంటేనే, తనకి చదువు ఉంటేనే మాత్రం చాలదు. అదే ఇతరులకి కడుపు నింపాలి, ఇతరులకి పని కల్పించాలి, ఇతరులు కూడా తెలివిగలవారే వారి యొక్క అవసరాలు సమయానుకూలంగా వారు మరి నిర్వర్తించుకోవాలి అనేటువంటి భావన ఎవరికైతే ఉంటుందో ఆ ఉన్నటువంటి వారి భావన విశాలమైనటువంటి భావన. ఆ భావాన్ని అనుసరించే ఇక్కడ మనకి ఈ తత్వాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే తాను గనక మొదట సుఖవంతుడయ్యాడు అనుకో, ఇతరులను కూడా సుఖపెట్టవచ్చు. ఎందుకు? సుఖము అనేటువంటిది తనకు తెలుసు. ఆ సుఖం నేనొక్కడనే కాదు, నా ప్రక్కనున్న వారు కూడా ఇదే సుఖాన్ని పొందాలి అనుకున్నప్పుడు వాడు సుఖపడితే సుఖపడేటువంటి మార్గం, సుఖపడేటువంటి అవకాశం అనేది వాడికి వస్తే ఆ అవకాశాన్ని మరొకడికి పంచగలుగుతాడు. అంటే మొట్టమొదట ఏం చేయాలి? తాను మొదట సుఖవంతుడైనట్లయితే ఇతరులకు కూడా సుఖపెట్టవచ్చు. తాను గనక దరిద్రుడయ్యాడా మరి ఒకరిని ధనవంతుడిగా ఎట్లా చేస్తాడు? ఎందుకు? తను ధనవంతుడైతేనే ఇతరులకు కొంత ధనమిచ్చి వ్యాపారం చేసుకోండి, దీనితో చదువు సాగించండి, దీనితో ఈ అవసరం గడుపుకోండి అని ఇస్తాడు. తానే దరిద్రుడైతే మరి ప్రక్క ప్రక్కన ఇంకొక దరిద్రుడిని వాడు ధనవంతుడిగా చేయగలుగుతాడా? చేయలేడు కదా. తను ధన సహాయం చేయగలిగితే తన అవసరాలు తీర్చుకొని మిగిలినటువంటి ధనంతో ఇతరులకు గనక అవసరం తీరే నిమిత్తం గనక ధనం ఇవ్వగలిగితే ఆ ప్రక్కన ఉన్నటువంటి దరిద్రుడిని ధనవంతుడిగా చేయగలుగుతాడు. అట్లాగే మరి ఆ ప్రకారంగానే మరి ఇతరుల్ని తరింపజేయటానికి నిశ్చయించేటువంటి వాడు తాను మొదట సకలానాత్మబంధాల నుండి కూడా తరించు రీతిగాను మరి ఒకరిని బంధముక్తిని చేయదలంచిన వాడు తనకున్నటువంటి బంధాలను ముందుగా త్రెంపుకున్న రీతిగానే విడివడి బ్రహ్మజ్ఞాన సంపన్నుడు కావాలి. ఏ విధంగా అంటే ఎవడైతే సుఖపడటం చేతయిందో ప్రక్కవాడికి కూడా సుఖపడే మార్గాన్ని చూపిస్తాడు. తనకి గనక ధనమున్నట్లయితే ఇతరులకు కూడా ధన సహాయం చేసి వాడి దరిద్రాన్ని పోగొడతాడు. అట్లాగే తాను గనక ఏది ఈ ఇక జ్ఞాన విషయంలోకి వస్తే తాను గనక ఇతరుల్ని తరింపజేయాలి అని గనక ఆలోచన చేశాడా? అలా ఇటువంటి కోరిక కలిగి ఉన్నాడా? ఏది? వారు చాలా సాంసారిక బాధలలో, ఈ శరీరం యొక్క రాకపోకలలో వాడు ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. ఈ సంసారం యొక్క నివారణ పరిష్కారం అనేది నేను చేయాలి అని అక్కడ ఇచ్చగించినప్పుడు ఆ ఇచ్చ మనకి అనుభవపూర్వకమైనటువంటి ఆ అనుభవం మనకు ఉండి ఉండాలి. అటువంటి సంసార తరణం అనేది మనం జరుపబడి ఉండాలి, మనకు జరిగి ఉండాలి. సకల అనాత్మ బంధాల నుండి కూడా ఏ అశాశ్వత వస్తువులైతే శాశ్వతమని భావిస్తున్నామో, అస్థిర పదార్థాన్ని స్థిరముగా భావిస్తూ ఉన్నామో, ఆ యొక్క మరి వచ్చిపోయేటువంటి వాసనలే సత్యమని భావిస్తూ ఉన్నామో, అటువంటివన్నీ కూడా సత్యము కాదని, సత్యమైనటువంటి పరమాత్మ తత్వమే ఈ సత్యము అని సకల అనాత్మ భావాలు, అస్థిరమైనటువంటి భావాలను మనం గనక పారద్రోలినప్పుడు, వాటి నుండి మనం విడివడినప్పుడు మరి ఇతరుల్ని అంటే ఇతరుల్ని బంధ విముక్తుల్ని చేయాలి అంటే మనం బంధ విముక్తులం కావాలి. ఎలాగూ అంటే మనల్ని కట్టేసి ఉన్నారు, ఇంకొకరిని కట్టేసి ఉన్నారు. మరి మనం గన విప్పుకోగలిగామనుకో ఇతరులకు తాడు విప్పుతాం. అంతేగాని మనం బంధంలో ఉండి అవతల వాడిని బంధంలో నుండి తీయాలి అంటే, ఆ కట్టు కట్టుబాట్లలో నుండి తీయాలి అంటే సాధ్యపడదు కదా. అలాగే బంధ విముక్తిని చేయదలంచిన వాడు తనకున్నటువంటి బంధాలను, తను ఎటువంటి క్లేశాలలో, ఎటువంటి పాశాలతో చుట్టబడి ఉన్నాడు, ఏ క్లేశాలు అనుభవిస్తూ ఉన్నాడు, ఇవి స్థిరమా అస్థిరమా, అస్థిరమైన వాటిని ఎన్నాళ్ళు స్థిరమని నమ్మి ఏ పాశాలతో కట్టబడి ఉన్నాడు, దానిని కనుక తాను ఏ విధంగా అంటే జ్ఞాన మార్గంలో నడయాడి సద్గురువు యొక్క అనుగ్రహ భాగ్యము చేత వాడు పారమార్థిక తత్వాన్ని అంది పరమాత్మ స్వరూపుడు వాడైనప్పుడు పాశాలు వాడంతటికవే ఊడిపోతాయి. ఆ ఊడిపోయినప్పుడు తన యొక్క అనుభవం ద్వారా, తను చేసినటువంటి కృషి ప్రయత్నం ద్వారా, స్వకీయమైనటువంటి తనదైన ప్రయత్నం ద్వారా వాడు తన బంధ విముక్తి తాను చేసుకుంటాడు. అలా చేసుకున్నటువంటి వాడు మాత్రమే ఇతరులకి బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వగలుగుతాడు. ఎందుకు? బ్రహ్మజ్ఞాన సంపన్నుడు వాడు అయ్యున్నాడు. ఆ బ్రహ్మజ్ఞాన సంపన్నుడు మాత్రమే ఇతరులకు బ్రహ్మజ్ఞానాన్ని పంచగలడు. వాడు ఏ విధంగా పాశాలను మరి విడగొట్టుకున్నాడో ఆ మార్గాన్ని వాడు ఇతరులకు చెప్పగలడు. తన అనుభవం ఏదైతే ఉన్నదో ఆ అనుభవాన్ని ఇతరులకు పంచగలడు. అటువంటి పంచినప్పుడు మాత్రమే ఈ రీతిగా అంటే తనకున్నటువంటి బంధాలను ముందుగా త్రెంపుకోగలిగినటువంటి వాడు ఆ వాడు ఏం చేస్తాడు అంటే ఆ రీతిగా విడివడిపోయి బ్రహ్మజ్ఞాన సంపన్నుడే అవ్వాలి. అలా సంపన్నుడు అయినటువంటి వాడే ఇతరులకు కూడా అటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పొందే మార్గాన్ని చూపించగలిగినటువంటి వాడు అవుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.